ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనలు 9వ కీర్తన 10వ వచనము. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, చదవబడిన లేఖన భాగములో ఆశ్రయించువారు అనునది వెదుకువారు అని మూల భాషలో చెప్పబడి ఉన్నది. నేడు మానవుడు ఎన్నో కార్యక్రమాలను వెదుకుచూ తిరుగుచూ ఉన్నాడు. విద్యార్థులు చదువును వెదుకుచూ ఉన్నారు, పెద్దవారు జ్ఞానమును వెదుకుచున్నారు, లోకులు ధనధాన్యములను వెదుకుచూ ఉన్నారు, రాజకీయ వ్యక్తులు పదవులను పేరు ప్రఖ్యాతులను వెదుకుచూ ఉన్నారు. అయితే మీరు ప్రభువును వెదకాలి. ప్రతిదినము ఆయన ప్రసన్నతను, ఆయన పాదములను వెదికి మీ యొద్ద నుండి తీసివేయబడని ఉత్తమమైన దానిని వెదకాలి. ఆయనను వెదుకువారికి ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. ఒక యువకుడు తన బాల్యమందు శరీర బలమును వెదకెను. అందు నిమిత్తము రాత్రింబగళ్ళు వ్యాయామములు చేయవచ్చెను. అతడు గొప్పవాడయ్యను. అయితే అతని అంతము విషాదకరముగా ఉండెను. అతడు వెదికి సమకూర్చుకొనిన శరీర బలము ఏమాయను? కంటికి కనబడని సమస్తము నశించును. ధనవంతుల ధనము ఏమాయను? సౌందర్యవంతుల అందము ఏమాయను? ఇవన్నీ వ్యర్థముగాను ఆ వేదనగాను ఉన్నవి. లోకానుసారమైన ఆధిక్యతను వెదుకు వారి పరిస్థితి ఇదే. ఇవన్నీ తాత్కాలికమైనవి, నశించిపోవునవి. అయితే మీరు ప్రభువును వెతికిన ఎడల ఎన్నడూ కదల్చబడని సీయోను కొండవలే ఉందురు. యెహోవాను వెదుకువారికి శాశ్వతమైన ఆశీర్వాదములు కాచుకుని ఉన్నవి. కీర్తనల 34వ కీర్తన 10వ వచనములో, సింహం పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే ప్రభు అంటూ ఉన్నాడు, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడని ప్రభువే సెలవిచ్చాడు. ఎజ్రా గ్రంథంలో మనం గమనించినప్పుడు సాక్ష్యమును చదవండి. మేలు కలగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండునని ఎజ్రా ఇక్కడ సాక్ష్యము సెలవిస్తూ ఉన్నాడు.
మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురని యిర్మీయా భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు వేకువనే ప్రభువును వెదకండి. మీ పూర్ణ హృదయముతో ఆయనను ప్రేమించుడి. అప్పుడు నీకు సమస్తమును ఆయన దయచేయును, నిన్ను ఆశీర్వదించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.